బీరు ధరలను రాష్ట్ర ప్రభుత్వం సవరించింది. జస్టిస్ జైస్వాల్ కమిటీ సిఫార్సులకు అనుగుణంగా బీర్ల ధరలపై 15% పెంచుతూ సర్కార్ నిర్ణయం తీసుకుంది. పెరిగిన రేట్లు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. 2019 నుంచి రాష్ట్రంలో బీర్ల ధరలు పెరగలేదు. ముడి పదార్థాల రేట్లు పెరిగినా అప్పటి ధరలతోనే బ్రూవరీస్ కంపెనీలు సరఫరా చేస్తూ వచ్చాయి. బీరు విక్రయాల్లో 69% kingfisher వాటా ఉంది. సంక్రాంతికి ముందు తమకు ధర గిట్టుబాటు కావడం లేదంటూ యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ బీరు సరఫరా ఆపివేసింది. ముందస్తు సమాచారం లేకుండా బీర్ల సరఫరా నిలిపివేయడం రాష్ట్ర ప్రభుత్వానికి ఆగ్రహం తెప్పించింది. ధరల నిర్ణాయక కమిటీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని సర్కార్ తెలిపింది. ఆ తర్వాత యూబీఎల్ కంపెనీ ప్రతినిధులు సంప్రదింపులు జరిపి సరఫరా పునరుద్ధరించారు. ఆ ఒప్పందం మేరకే తాజాగా బీరు ధరలు పెంచుతూ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి రిజ్వీ సోమవారం రాత్రి బీరు ధరల పెంపుపై ఉత్తర్వులు జారీ చేశారు. ధరల సవరణతో ప్రస్తుతం ఉన్న బీర్ల రేట్లు 15% మేర పెరగనున్నాయి. ఈ మేరకు ఒక్కో బీర్ బాటిల్పై కనీసం 18 రూపాయల నుంచి గరిష్టంగా 50 వరకు పెరుగుతున్నట్లు ఆబ్కారీ అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కువగా అమ్ముడుపోయేది kingfisher బ్రాండ్. ఆ తర్వాత Tuborg, Carlsberg, Heineken, Budweiser, Corona లాంటి బీర్ బ్రాండ్లు ఎక్కువగా అమ్ముడుపోతున్నాయి. Kingfisher అల్ట్రావైట్ beer MRP 320 రూపాయలు ఉండగా తాజా పెంపుతో 48 రూపాయలు పెరగనుంది. కరోనా బీరు ధర 230 రూపాయలు ఉండగా ప్రస్తుతం 264కు చేరింది. రాష్ట్రంలో మద్యం కంటే అధికంగా బీర్లు అమ్ముడుపోతున్నట్లు ఆబ్కారీ శాఖ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ప్రతి ఐదుగురు మద్యం ప్రియుల్లో కనీసం ముగ్గురు బీరు తాగేవారున్నారు.